Hi friends, welcome to Vinod Kumar Royals Ongole cows breeding farm. Friends, మొన్న శుక్రవారం శుభ సందర్భంగా మా ఒంగోలు జాతి పేయిదూడకి ఉదయాన్నే శుభ్రంగా స్నానం చేయించి, పసుపు కుంకుమతో అలంకరించి చిన్న పూజా కార్యక్రమం చేయడం జరిగింది. ఇంకా విషయానికి వస్తే, ఈ ఒంగోలు జాతి పేయిదూడ వయసు 11 నెలలు. జాతి పరంగా ప్యూర్ ఒంగోలు జాతి. ఒంగోలు జాతి అంటే 9 నలుపులు, అంటే నవ నలుపులు కలిగి ఉండాలి. ఈ 9 నవ నలుపులు ఒక్కసారి మనం పరిశీలించినట్లయితే నాలుగు కాళ్ళు నలుపులు, చెవులు నలుపులు, మూతి నలుపు, తోక కుచ్చు నలుపు, బొడ్డు కింద నలుపు, కళ్ళ చుట్టూ కాటిక పూసినట్టు ఉండాలి. ఇలాంటి దూడల్ని నవ నలుపులు కలిగిన దూడలని అంటారు. ఇలాంటి దూడలను మనం జాగ్రత్తగా పోషణ చేసుకుంటే అవి సకాలంలో ఏపుగా ఎదిగి దాని టైం ప్రకారం అవి వెదకొస్తాయి. వెదకొచ్చిన తర్వాత ఫస్ట్ ఎద మనం వదిలేస్తే కరెక్ట్గా మళ్ళీ 21 రోజుకి మళ్ళీ రిపీట్ అవుతాయి. కాబట్టి అప్పుడు మనం సెమన్ చేయించుకోవడం మంచిది. అదే పేదోడకి మనం దానా చిన్నప్పటి నుంచి అలవాటు చేస్తూ ఉంటాము. ఆ విధంగా బకెట్లో దానా వేస్తే తింటూ ఉంటుంది. ఇది పేదోడ. Thank you for watching. Thank you. ధన్యవాదములు ఫ్రెండ్స్.